దేశం మొత్తం సార్వత్రిక ఎన్నికలకు సిద్ధమవుతుంది. దాదాపు 100 కోట్ల మంది ప్రజలు ఓటు వేయడానికి అర్హులని గణాంకాలు చెబుతున్నాయి. భారతదేశంలో త్వరలో ప్రారంభం కానున్న ఎన్నికలు ప్రపంచంలోనే అతిపెద్ద ఎన్నికలు కావడం గమనార్హం. మొత్తం 543 లోక్సభ స్థానాలకు భారతదేశంలో ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే జాతీయ పార్టీలు ముమ్మరంగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. దేశంలో ఒక పార్టీ అధికారంలోకి రావాలంటే సాధారణ మెజారిటీ 272 సీట్లు గెలుచుకోవాల్సి ఉంటుంది. గత ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ bjp 303 సీట్లు గెలుచుకుంది. ప్రధాన ప్రతిపక్షమైన ఇండియన్ నేషనల్ congress INC 52 సీట్లకు పరిమితమైంది. పోటీ చేసే స్థానాలతో పాటు భారత రాష్ట్రపతి ఇద్దరు ఆంగ్లో ఇండియన్లను లోక్సభకు నామినేట్ చేయవచ్చు. భారతదేశంలో జరగనున్న ఎన్నికలు మొత్తం 7 దశల్లో జరగనున్నాయి. దీనికి సంబంధించిన ఎన్నికల షెడ్యూల్ కూడా election commission ఇప్పటికే విడుదల చేసింది. దీని ప్రకారం ఏప్రిల్ 19, ఏప్రిల్ 26, మే 7, మే 13, 20, 25, జూన్ 1 తేదీలలో పోలింగ్ జరగనుంది. జూన్ 4న ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఎన్నికలు మొత్తం దేశవ్యాప్తంగా జరగనున్నాయి. దీనికి సంబంధించిన పోలింగ్ బూతుల ఏర్పాటు, వాటికి కావాల్సిన కట్టుదిట్టమైన భద్రతను election commission కల్పిస్తుంది. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లోని బటన్ నొక్కడం ద్వారా ఓటర్లు తమ ఓటును వినియోగించుకోవచ్చు. ఈ విధానం 1982లో మొదటిసారిగా అమల్లోకి వచ్చినప్పటికీ 2000 సంవత్సరం నుండి ప్రారంభించారు. ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన భారతదేశం ఫస్ట్ పాస్ట్ the post విధానాన్ని అనుసరిస్తుంది. ఓటర్లు ఒక నియోజకవర్గంలో ఒకే అభ్యర్థికి ఓటు వేస్తారు. ఎక్కువ ఓట్లు పొందిన అభ్యర్థి అక్కడ గెలుస్తారు. ఓటు వేయడానికి కనీస వయసు 18 సంవత్సరాలైతే ఎన్నికల్లో పోటీ చేసే పోటీదారుడు వయసు కనీసం 25 సంవత్సరాలు ఉండాలి. దేశంలో మొత్తం 968 మిలియన్ల మంది ఓటర్లు ఉన్నట్లు సమాచారం. ఇందులో 492 మిలియన్ల పురుషులు, 471 మిలియన్ల మహిళలు ఉన్నారు. పురుషుల కంటే ఎక్కువ శాతం మహిళా ఓటర్లు వరుసగా రెండోసారి ఓటు వేసే అవకాశం పొందినట్లు గణాంకాలు చెబుతున్నాయి. ఇక ఎలక్షన్ రేసులో ప్రధానంగా ప్రధాని narendramodi ఉన్నారు. మోదీ మాత్రమే కాకుండా congress పార్టీకి చెందిన కీలక నేత rahulgandhi ఉన్నారు. ఇకపోతే ఈసారి సోనియా గాంధీ ఎన్నికల్లో పోటీ చేయడం లేదని ఇప్పటికే ప్రకటించింది. ఇప్పటి వరకు వరుసగా 3 సార్లు దేశ ప్రధాని పీఠం సొంతం చేసుకున్నవారు జవహర్లాల్ నెహ్రూ మాత్రమే. అయితే త్వరలో జరగనున్న ఎన్నికల్లో మోదీ మూడోసారి గెలిస్తే నెహ్రూ రికార్డును చేరుకుంటారు.